ఇప్పుడు మనం వచ్చేసి మహానందిలో ఉన్నాము. మహానందిలో మనం మెయిన్ స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఇది బయటకు వచ్చే మార్గం. ఈ బయటకు వచ్చే మార్గం, ఈ బయటకు వచ్చిన తర్వాత మనం ఇప్పుడు బయటకు వెళ్దాం ఒకసారి. బయటికి వెళ్ళిన తర్వాత మనకు వచ్చేసి రైట్ సైడ్ కనిపిస్తుంది బుక్ స్టాల్ ఇక్కడ. అయితే ఇలా మనం స్ట్రైట్కి కనిపిస్తుంది కదా, అక్కడ వచ్చేసి లడ్డు ప్రసాదం కౌంటరు, పులిహోర లడ్డు ప్రసాదం కౌంటర్ అది. ఈ తర్వాత వచ్చేసి మనకి ఈ ఇక్కడ ఉంది చూసారా బోర్డు, ఇది వచ్చేసి చరిత్ర, ఆలయ చరిత్ర. తర్వాత మనం ఇటు లెఫ్ట్ సైడ్ అనగా మనకు స్ట్రైట్గా ఉంది కదా, ఇప్పుడు బయట లోపల నుంచి వచ్చాక లెఫ్ట్ సైడ్ అనగా మనకు ఇప్పుడు చూస్తున్నాం. ఇలానే వెళ్తే మనకి వినాయక నంది స్వామి వారి యొక్క ఆలయం. ఇది వచ్చేసి మనకి మహానంది యొక్క క్షేత్రంలోనే ఉంది. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇక్కడ ఇది మనం వెళ్తున్నాం, ఇది వినాయక నంది. ఈ వినాయక నంది యొక్క విశిష్టత ఏంటి అని అంటే, మనకి పూర్వం వినాయకుడు ఈ ప్రాంతంలో తపమాచరించిండంట, అంటే తపస్సు చేశాడంట. ఆయన కోరిక మేరకు వినాయక నందీశ్వరునిగా ఇక్కడ వెలిచాడంట స్వామివారు. సో ఇక్కడ చెప్పేది ఈ యొక్క కథనం ప్రకారం ఏంటంటే, వినాయక స్వామివారి యొక్క కోరిక మీదుగా స్వామివారు ఇక్కడ వినాయక నందీశ్వరునిగా వెలిచారట. లోపలికి వెళ్దాం ఇప్పుడు మనకి. సో ఇక్కడ నుంచి ఏంటంటే ఇలా లోప మనం మెయిన్ ఆలయంలోంచి బయటకు రాగానే పక్కనే ఉంటుంది కాబట్టి సో ఇలా మనం లోపలికి రావచ్చు. చూడండి, ఇది ఇది ఇక్కడ వినాయక స్వామి యొక్క ఆలయ ప్రాంగణము. అయితే ఏంటంటే మనకి ఇక్కడ ఏంటంటే లోపలకి స్వామివారిని తీసుకోవడానికి కానీ ఎటువంటి పర్మిషన్ అయితే ఇవ్వలేదు మనకి. సో అందు మీకు ఏంటంటే మీకు తెలియడం కోసం మనం ఆలయాన్ని ఒకసారి చూపిస్తున్నాను. ఇక తర్వాత మనం ఆ ఆలయంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ లెఫ్ట్ కనిపిస్తుంది, లెఫ్ట్ సైడ్ లడ్డు కౌంటర్ అని చెప్పా కదా. ఇక మనం ఇప్పుడు బయటికి వెళ్దాం ఒకసారి, అది కనిపిస్తుంది అదే. ఇప్పుడు మనం ఒకసారి బయటికి వెళ్దాం. ఇలా బయటికి వెళ్తూ ఉంటే ఇది బయటికి వెళ్ళే మార్గం. ఏంటంటే లోపలే స్వామివారిని దర్శనం తర్వాత వినాయకానందీశ్వర స్వామివారి దర్శనం కూడా లోపలే చేసుకొని రావచ్చు. మనకి వచ్చేసి ఇక్కడ పక్కన వచ్చేసి వాటర్ తాగేది ఉంది. ఇలా మనం ఈ బయటకు వచ్చే మార్గం ఏంటంటే మనకి ఇప్పుడు మనం మీరే మీరే చూస్తారు కదా, ఇప్పుడు మనం వచ్చేది ఏంటంటే ఆ బయటకు అక్కడ కనిపిస్తున్నాయి చూసారా, ఇవి బయటకు వచ్చే చిన్న కోనేరులు. సో మనకి లోపల లోపల కోనేరు గురించి నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇప్పుడు మనం ఇక్కడ వినాయక నంది స్వామి గురించి చూశారు కదా. ఇక మనం తర్వాత వచ్చేసి గరుడ నంది స్వామివారి దగ్గరికి వెళ్దాం. ఇప్పుడు మనం వచ్చేసి నవనందుల్లో ఆరోదైన గరుడ నంది స్వామివారి దగ్గర ఆలయం దగ్గర ఉన్నాము. ఈ ఆలయం వచ్చేసి మనకి నంద్యాల నుంచి మహానంది వచ్చే మెయిన్ రోడ్డు పైనే ఆ కనిపిస్తుంది చూసారా దూరంగా, అది గుడి, మెయిన్ గుడి. సో రోడ్డు మీదనే ఉంటుంది. మనకి చాలామందికి ఏంటంటే మనం ఆ గుడి పక్క నుంచే వెళ్తూ ఉంటాం, కానీ మనకైతే మెయిన్ స్వామివారిని దర్శనం చేసుకొని వెళ్ళిపోతూనే ఉంటాం. కానీ ఇది మెయిన్ నవనందుల్లో ఒకటి. సో ఈ మహానందిలోనే నవనందుల్లో మూడు నందులు ఉన్నాయి.
మీకు ఫస్ట్ వచ్చేసి అదే మెయిన్ స్వామివారు, తర్వాత వినాయక నంది టెంపుల్లోనే ఉంది, మెయిన్ టెంపుల్లోనే, తర్వాత గరుడ నంది స్వామివారు. ఇప్పుడు ఏంటంటే ఈ ఇక్కడ ఈ మెయిన్ చూసారా, ఈ ఇప్పుడు మనం ఈ యొక్క ఆలయం లోపలికి వెళ్ళేసి పూజారి గారి మాటల్లోనే మనం అడుగుదాం. అయితే ఇక్కడ పూజారి గారు చెప్పింది ఏంటంటే మనం వెనక కొన్ని కాపీరైట్ ఇష్యూ వల్ల వేరే మ్యూజిక్ ప్లే అవుతుంది కాబట్టి సో ఆపేసి ఆయన చెప్పిన దాన్ని మీకు చెప్తున్నాను. గరుత్మంతుడు తన తల్లి అయిన వినతాదేవి ధ్యాన విముక్తి కోసం అమృత కలశాన్ని తెచ్చేందుకు బయలుదేరే ముందు ఆ పనిలో విజయం కలగాలని పరమేశ్వరుని కోసం తపస్సు చేసిన ప్రదేశం ఇది. గరుడుని కోరిక మేరకు ఇచ్చట పరమేశ్వరుడు గరుడు నందీశ్వరుడుగా వెలిశాడు. ఈ నవనందులను దర్శించుకుంటా కార్తీక మాసంలో కొన్ని లక్షల మంది భక్తులకు వస్తుంటారు అనేసి పూజారి గారు తన మాటలో చెప్పారు. ఇక్కడ అభిషేకాలు కూడా చేస్తారు, సప్తదోషాల కోసం వీటి కోసం చేస్తామని చెప్పారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళా కలుద్దాం మరో వీడియోలో.